సండే రోజు is the fun day అన్నట్టుగా ఎలిమినేషన్ రౌండ్ అయితే చాలా జోరుగా జరిగిందనమాట. సో కామనర్స్ అయితే మేము తోపు, మేము చెప్పింది కరెక్ట్ అంటూ విర్రవీగిన కామర్లకు నాగార్జున గారు గట్టిగానే క్లాస్ పీకాడు అనుకోవచ్చు. అంతేకాదు, ఎవరు సంజన మాట లెక్క చేయకపోవడంతో అందరూ కెప్టెన్ మాట వినాలని తేల్చి చెప్పాడు నాగార్జున గారు. ఇంకా బిగ్ బాస్ ఇంట్లో జరిగిన దొంగతనాల వీడియోలు ప్లే చేయటంలో అందరూ కాసేపు నవ్వుకున్నారు. తర్వాత Mirai hero heroine Teja Sajja, Ritika stage పైకి వచ్చారు. ఇంటి సభ్యులు రెండు టీమ్స్గా డివైడ్ చేసి వారికి ఒక గేమ్ అనేది పెట్టడం జరిగింది. వారికి ఒక టీంను తేజ గారు, ఒక టీం రితిక లీడర్గా ఉన్నారనమాట. సో హౌస్లో వాళ్ళు ఓడిపోయినప్పుడల్లా స్టేజ్ పైన వీళ్ళతో డ్యాన్స్ చేయించాడు నాగ్. అలా గెస్ట్లుగా వచ్చిన వారికి పనిష్మెంట్ ఇచ్చి పంపించాడని చెప్పుకోవచ్చు. అనంతరం టీనేజ్ నుంచి ఒకరికి ఓనర్ అయ్యే అవకాశం కల్పించారు బిగ్ బాస్. ఇందుకోసం రెండు టీములుగా విడిపోయి ఫైట్ చేశారు. రెజ్లింగ్ పోటీలు ఏమాత్రం తక్కువ కాదన్నట్లుగా కొట్టుకున్నంత పని చేశారు. భరణి అయితే దొరికిందే ఛాన్స్ అంటూ తన సత్తా ఏంటో చూపించి గేమ్ ఆడాడు. సో రెచ్చిపోయి గేమ్ ఆడాడు భరణి గారు. సో ఆడ మగ తేడా అనేది లేకుండా అందరినీ ఈడ్చి అవతల పారేశారే అని చెప్పుకోవచ్చు. ఈ గేమ్లో భరణి, తనుజ, రాము రాథోడ్, శ్రష్టి ఉన్న రెడ్ టీం గెలిచింది. వీళ్ళలో ఎవరు ఓనర్ అవ్వాలనేది ఓడిన టీం డిసైడ్ చేయాలన్నారు. ఈ గేమ్కి సంచాలక్ అయిన ఫ్లోరా శ్రష్టికి ఓటు వేసింది. కానీ బ్లూ టీంలోని ఇమాన్యువల్, సంజన, రీతు చౌదరి, సుమన్ శెట్టి మాత్రం భరణికి ఓటు వేశారు. ఓనర్గా ప్రకటించగానే కామనర్ల ముఖాలు మాడిపోయాయనే చెప్పుకోవచ్చు. మాట మార్చిన ఇమాన్యువల్ అంటూ అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందన్నమాట. సో అయితే మొన్నటిదాకా అమ్మాయిలకు ఇబ్బంది అవుతుంది, తనకు ఛాన్స్ వస్తే అమ్మాయిలను ఓనర్లుగా చేస్తానన్న ఇమాన్యువల్ ఇప్పుడు మాత్రం అవకాశం వచ్చినా సరే శ్రష్టి, తనుజలను కాదని భరణికి ఎంచుకోవడం గమనార్హం. భరణి తనుజను పర్సనల్ అసిస్టెంట్గా ఎంపిక చేసుకున్నాడు. చివర్లో డిమాండ్ పవన్ సేవ్ అవగా శ్రష్టి వర్మ ఎలిమినేట్ అయింది. వెళ్ళిపోయే ముందు ఓ టాస్క్ అయితే శ్రష్టికి ఇవ్వడం జరిగింది. నమ్మకం మీద దెబ్బ కొట్టారు అంటూ శ్రష్టి అయితే చాలా ఫీల్ అయింది. అందులో భాగంగా జెన్యున్గా ఉండే నలుగురు, కెమెరా ముందు యాక్ట్ చేసే నలుగురు పేర్లు చెప్పమన్నారు నాగార్జున గారు. అందుకామె Ramu Rathod, Maryada Manish, mask man Harish, Flora Saini జెన్యున్గా ఉన్నారు అని చెప్పింది. సో ఫేక్గా ఉండే వాళ్ళు ఎవరు అంటే రీతు. కెమెరా ముందు నటించి తర్వాత వేరే ఉంటుందని పేర్కొంది సృష్టి. నమ్మకం మీద దెబ్బ కొట్టారు, ఒక్కసారి నమ్మకం పోతే మళ్ళీ రాదంటూ తనూజ, భరణి పేర్లు చెప్తూ సృష్టి చాలా ఎమోషనల్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక వెళ్ళిపోయే ముందు తను చేసే క్లీనింగ్ టాస్క్ టీనేన్స్లోంచి సుమన్ శెట్టి చేయాలంటూ బిగ్ బాస్ బాంబ్ వేసిందనమాట Srishti. Srishti Varma elimination. Bigg Boss show మొదటి వారం పూర్తి అయిపోయింది. దీంతో ఫస్ట్ ఎలిమినేషన్ ద్వారా కొరియోగ్రాఫర్గా సృష్టి వర్మ హౌస్ నుంచి బయటకు వచ్చింది. కేవలం వారం రోజులు మాత్రమే ఆమె హౌస్లో కొనసాగింది. మొదటగా ఫ్లోరా సైని ఎలిమినేషన్ అవుతుందని అందరూ అనుకున్నారు. కానీ ఎవరు ఊహించిన రీతిలో సృష్టి వర్మను ఇంటి నుంచి పంపించేశారు. దీంతో ఆమె అభిమానులు షాక్ అయ్యారు. అయితే వారం రోజులు ఆమె తీసుకున్న రెమ్యునేషన్ గురించి సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. బిగ్ బాస్ 9 తెలుగు నుంచి మొదట వారమే సృష్టి వర్మ ఎలిమినేట్ కావడంతో ఆమె పెద్దగా లాభం పడిందని లేదని చెప్పుకోవచ్చు. హౌస్లో ఆమె కేవలం వారం రోజులు మాత్రమే ఉండడంతో తను రెమ్యునేషన్గా రూపాయలు 2 లక్షలు మాత్రమే అందుకున్నట్టు తెలుస్తోంది. ఇతర కంటెస్టెంట్స్ల రెమ్యునేషన్తో పోలిస్తే చాలా తక్కువని తెలుసుకుంది. Bigg Boss 9 Telugu first week నామినేషన్లు రీతు చౌదరి, రాము రాథోడ్, సుమన్ శెట్టి, ఇమాన్యువల్, సంజన, తనుజ గౌడ, ఫ్లోరా సైని, సృష్టి వర్మ, డిమాన్ పవన్తో మొత్తం 9 మంది ఉన్నారు. వీరిలో అతి తక్కువ ఓట్లు సృష్టి వర్మకు పడ్డాయి. దీంతో ఫస్ట్ ఎలిమినేషన్ భాగంగా ఆమె బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చేశారని చెప్పుకోవచ్చు.